So మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ రాశి వారికి ఏ డైరెక్షన్ కలిసి వస్తుంది అంటే ఏ డైరెక్షన్లో ఉంటే కలిసి వస్తుంది, అది జన్మజాతక రీత్యా. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు అనుకుంటే మీరు చేయవలసింది ఏంటి అంటే, ఒకవేళ పేరు ప్రకారంగా కానీ లేదా ప్రశ్నాశాస్త్రం ఉంటుంది, లేదా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే నవగ్రహాలు మొత్తంలో కూడా హస్తంలో కూడా మనకు ఉంటాయి. శుక్ర శుక్రపర్వతం అని, గురుపర్వతం, శని, రవి, బుధ, చంద్రుడు, రాహు, కేతు, వీళ్ళందరూ కూడా చేతులలో కూడా చూస్తాం మనం. సో అట్లా కూడా చూసుకొని మనకి ఏదన్నా చేతిలో మనకు తెలిసినప్పుడు ఓకే మీరు ఈ డైరెక్షన్ తీసుకోండి కొనాలనుకుంటే అన్నప్పుడు అట్లా మీరు ప్రొసీడ్ అయితే చాలా బాగుంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే అసలు వృషభ రాశి వారికి జన్మజాతకరీత్యా వృషభ రాశి కానీ లేదా వృషభ లగ్నం అయినప్పటికీ కూడా మీరు చూడాల్సింది ఏంటంటే, ఒకవేళ నేను నార్త్ ఈస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, నార్త్ ఈస్ట్ కానీ లేదనుకుంటేనేమో మనకి సౌత్ ఈస్ట్ కానీ, లేదనుకుంటేనేమో సౌత్ డైరెక్షన్ ఓన్లీ, లేదా ఈస్ట్ డైరెక్షన్ ఓన్లీ, లేదా వెస్ట్ లేదా నార్త్, ఇట్లాంటి డైరెక్షన్స్లో మనం ఉండాలి అంటే ఏ గ్రహస్థితి బాగుంటే మనం తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితేనేమో నార్త్ ఈస్ట్ అనుకుంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు గురువు, రవి, చంద్రుడు వీళ్ళు ముగ్గురు కానీ జాతకంలో బలం ఉంది, అలాగే మీ లగ్నాధిపతి బాగున్నాడు, వృషభ లగ్నమైన వృషభ రాశి అయినా మీ లగ్న బలం బాగుంది అనుకుంటే మీరు తప్పకుండా ఆ డైరెక్షన్ తీసుకోవచ్చు. కానీ మూడిట్లో ఇద్దరు దెబ్బతిన్నారు అంటే మీరు ఆ ప్లేస్లోకి వెళ్ళి కూడా ఏం డెవలప్మెంట్ చూడరు. ఏంటంటే ఉంటున్నామా అంటే ఉంటున్నాం అంతే, డబ్బులు అక్కడ స్టక్ అయ్యి అయితేనే ఉంటాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది, జాబ్లో కూడా నిందలు పడుతూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. ఒకవేళ అదే నేను సౌత్ ఈస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను, కుజుడు, రవి, చంద్రుడు ముగ్గురు బాగున్నారా లేదా, వీళ్ళు బాగుంటే నువ్వు సౌత్ ఈస్ట్లోకి వెళ్ళు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓన్లీ సౌత్ డైరెక్షన్ తీసుకోవాలనుకుంటున్నా, సౌత్ అనేసరికి చాలామంది భయపడతారు, ఎందుకంటే ఇది మనకి నా మృత్యు స్థానం అంటాం, ఖర్చు స్థానం అంటాం. కాబట్టి సౌత్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకొని కొన్ని లగ్నాల వారికే కొన్ని స్థితి ఉంటాయి, అవి అవి డైరెక్షన్ చూసుకొని అంటే వాళ్ళ పొజిషన్ చూసుకున్న తర్వాత తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ నేను వెస్ట్ ఫేస్ తీసుకోవాలనుకుంటున్నా, రాహు కానీ నెగిటివ్ ప్లేస్లో ఉన్నాడా, రాహు, బుధుడు, శని వీళ్ళు ముగ్గురు కానీ నెగిటివ్ ప్లేస్లో ఉన్నారా, నువ్వు వెస్ట్ తీసుకుంటే నీకు పని చేయదు. ఇప్పుడు నాది వెస్ట్ ఫేసే, కానీ నా జా జన్మజాతక రీత్యా నేను చూసుకొని అది నేను సెట్ చేసుకున్నా కాబట్టి ఒక డెవలప్మెంట్ స్టెప్ బై స్టెప్ మనకి జరుగుతూనే ఉంది. ఒకవేళ వీళ్ళిద్దరు ముగ్గురులో ఎవరు బాగాలేరు, ఇద్దరు బాగాలేరు అంటే నువ్వు వెస్ట్కి ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. ఒకవేళ నేను నార్త్కి వెళ్తున్నా, నార్త్ సైడ్ వెళ్ళాలి అనుకుంటున్నా, చంద్రుడు, బుధుడు, అలాగే శని, వీళ్ళు ముగ్గురు బాగుండాలి. నువ్వు నార్త్ సైడ్కి వెళ్తున్నావు అంటే నార్త్లో ఏమవుతుంది, బిజినెస్ పర్సన్స్కి మంచిగా బ్రహ్మాండంగా అసలు నార్త్లో కానీ వెస్ట్లో కానీ చాలా అద్భుతంగా సెట్ చేయొచ్చు. కానీ అదే మనం నీ జన్మజాతకాన్ని ఒకసారి చెక్ చేసి ఒకవేళ మంచి ఎక్స్పర్ట్ తోటి కలిసి నువ్వు చెక్ చేయించుకొని అప్పుడు నువ్వు ప్రొసీడ్ అయ్యావు అంటే step by step hundred percent మనం డెవలప్మెంట్ అనేది చూడొచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు కూడా మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటున్న టైంలో ఈ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి. అలాగే నీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు, ఇది కూడా చూసుకోవాలి రెండు. ఎప్పుడైతే వృషభ రాశి వాళ్ళు మీరు డైరెక్షన్కి వెళ్ళాలనుకుంటున్నాం, ఎప్పుడు లగ్నము, భాగ్యాధిపతి వీళ్ళిద్దరు పొజిషన్ కూడా చూసుకోవాలి. దాంతోపాటు ఈ ముగ్గురు, ఎందుకంటే ఇప్పుడు ఎంతోమంది మిలీనియర్స్ చూడండి, కరోడ్పతీలు, లక్షాధికారులు, వాళ్ళది మీరు మీరు అబ్జర్వ్ చేసి చూడండి. వాళ్ళ వాళ్ళ ఇంటి వాస్తు కావచ్చు, వాళ్ళు ఉంటున్న ఎంట్రన్స్ ఎగ్జిట్స్, వాళ్ళు ఉంటున్న కాలనీ పేర్లు, ఈవెన్ ఇవన్నీ పట్టించుకుంటారండి. మీకు మనకు అర్థం కాదు కానీ వాళ్ళు అన్ని అడ్వైజులు తీసుకొని వాళ్ళు ఒక పొజిషన్కి వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు వాడి జాతకంలో ఇప్పుడు చాలామంది ఒక మాట అంటారు, ఇవన్నీ నీకు తెలిసినప్పుడు నువ్వే చేసుకో, నువ్వే కరోడ్పతి కావచ్చు కదా భయ్, మాకెందుకు చెప్తున్నావు అని చెప్పి కూడా చాలామంది అంటారు. నేను అన్నది అదే, నాకు ఎంతవరకు రాశాడో నాకు అంతవరకే నేను తీసుకుంటున్నాను. నా పొజిషన్ ఎంతవరకు వెళ్ళాలో దేవుడి దయవల్ల, పరమేశ్వరుడి దయవల్ల ఆ పొజిషన్లో ఉన్నాం. ఇవాళ ఒక స్టేజ్ నుంచి, ఇవాళ ఒక సేల్స్ మ్యాన్ స్టేజ్ నుంచి ఇవాళ ఒక కొన్ని వేల మందికి అడ్వైజ్ ఇచ్చే స్టేజ్ తీసుకొచ్చిందంటే అది యోగమే కదా, అది అదృష్టాన్ని అందించాడు కదా. ఆ పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి చెప్పే పొజిషన్కి వచ్చాము. కోట్లు సంపాదించడమే, డబ్బులు సంపాదించడమే ఆ అదృష్టం అనేది కాదు. ఈ పొజిషన్కి వచ్చి ఒక నలుగురు సాయం చేసేది కూడా ఒక అదృష్టమే, ఒక సేవ చేసే పద్ధతి. కాబట్టి నీ జాతకంలో ఉన్న యోగాన్ని మనం ఇంటితో పాటు జోడించి దాన్ని మొత్తం ఫలితాన్ని మనం పొందొచ్చు. నేను చెప్పేది అది కాన్సెప్ట్ మీకు అర్థమైంది అంటే, ఎందుకంటే చాలామంది జాతకంలో మంచి మంచి యోగాలు ఉంటాయి. అరే ఎందుకైతే లేదా బాబు వీడిది ఇంత జాతకం ఇంత బ్రహ్ ఇంత బ్రహ్మాండంగా ఉంది, మంచి ఫారెన్కి వెళ్ళాలి, మంచి డెవలప్మెంట్ కావాలి, కొన్ని కోట్లలో సంపాదించాలి, ఇవాళకి ఇలా ఉన్నాడు ఏంటి అంటే వాళ్ళ ఇల్లు చూస్తే అట్లా పొజిషన్, వీడు ఏదైతే నెగిటివ్ ప్లానెట్స్ ఉన్నాయో అదే డైరెక్షన్లో పోయి వీళ్ళు ఉంటుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఆ రాజయోగం అనేది యాక్టివ్ కాదు. అందుకనే మొత్తం తెలుసుకొని మీరు దా ఈ వృషభ రాశి వారు కూడా లగ్నాధిపతి భాగ్యాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే ఈ ముగ్గురు గ్రహాలు ఏదైతే నేను చెప్పానో వాళ్ళ పొజిషన్ చూసుకున్న తర్వాత మీరు ఏ డైరెక్షన్కి తీసుకోవాలనేది ఫిక్స్ కండి మీరు. కాబట్టి వృషభ రాశి వారికి ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.